హలో అండి, అందరికీ నమస్కారం. ఉగాది పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. నేను ఏం చేస్తానంటే ప్రజెంట్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేవి చేస్తున్నానండి. నేను 2020 వరకు కూడా జాబ్ చేసుకునేదాన్నండి. 2020 జనవరిలో జాబ్ నుంచి నేను క్విట్ అయ్యి బయటకు వచ్చేసాను. 2020 మార్చ్ నుంచి లాక్డౌన్లో ఉన్నాము. అక్టోబర్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. 2021 అక్టోబర్ వరకు రన్ చేశాను. నేను 2023లో embroidery machine తీసుకున్నాను అనమాట. అయితే ఇంతవరకు బాగానే ఉంది. అసలు సమస్య అనేది మిషన్ తీసుకున్న తర్వాతే స్టార్ట్ అయింది. అదేంటంటే ఇప్పుడు మనం వర్క్స్ చేస్తాం కదా, ఈ వర్క్ చేసిన బ్లౌజెస్ అన్ని ఫొటోస్ వీడియోస్ తీయాలి, మనం షేర్ చేయాలి కంపల్సరీ, మన ఫినిషింగ్ ఎలా ఉంది అనేది చూడడానికి. ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పి నార్మల్ డిస్కషన్ అనమాట. ఎలా ఉన్నావు ఏంటి బిజినెస్ అది ఎలా ఉంది అని మాట్లాడుతూ ఈ టాపిక్ అనేది వచ్చిందనమాట. ఇలా షేర్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాను ఆ విషయంలో అంటే, నీకు ఆల్రెడీ ఛానల్ ఉంది, నీకు ఆల్రెడీ తెలుసు కదా, ఆ ఎడిటింగ్ చేసింది వాట్సాప్లో స్టేటస్ 30 సెకండ్స్కి ఎలాగో ఎడిట్ చేసి పెడుతున్నావు, అదే ఎడిటింగ్ అనేది యూట్యూబ్లో పెట్టేసుకోవచ్చు కదా, ఇంకా అన్నిసార్లు ఆ బ్లౌజ్ కోసం వర్క్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండదు అనగానే అప్పుడు మళ్ళీ నాకు స్ట్రైక్ అయిందనమాట. నిజం చెప్పాలంటే మళ్ళీ నాకు అంత ఆలోచన రాలేదు యూట్యూబ్లో మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేద్దాము అనేసి అని. నేను 2021లో ఛానల్ ఆపేసినప్పుడు 312 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరు అన్సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని ఉంచినందుకు చాలా thanks. అసలు యూట్యూబే డిలీట్ చేసేస్తుంది, బట్ ఎందుకో డిలీట్ కాలేదు, అలాగే ఉన్నాయి. నేను కొత్త ఛానల్ క్రియేట్ చేద్దామని చెప్పి పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. ఉంచచ్చంట, నాకు తెలియలేదు ఆ విషయం, డిలీట్ చేసిన తర్వాత తెలిసింది. అదనమాట విషయం. ఇక్కడ నుంచి వారానికి ఒక 3 వీడియోలు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయంటే, ఇప్పుడు నేను వర్క్స్ చేస్తున్నాను కదా, వర్క్స్కి సంబంధించి మోస్ట్లీ నేను ఎక్కడికైనా వెళ్తే అలాంటి విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడ నుంచి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా నన్ను డిసప్పాయింట్ చేయకుండా నేను పోస్ట్ చేసే వీడియోని లైక్ చేయండి. లైక్ చేశారా? లైక్ చేయండి. కింద నా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనుండే బెల్ని క్లిక్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా. బాయ్.